ఇవాళ స్వర్గీయ శ్రీ భూమిరెడ్డి వెంకటకృష్ణయ్య గారి ఐదవ వర్దంతి సందర్భంగా వారి సంస్మరణార్థం భూమిరెడ్డి కుటుంబీకుల సౌజన్యంతో నాగిరెడ్డిపల్లి పంచాయతీ అరవపల్లి ఆర్ బి బంగ్లా ఆవరణందు పేదలకు అల్పాహార వితరణ చేయడం జరిగింది కార్యక్రమంలో రైల్వే మెడికల్ ఆఫీసర్ శ్రీ బచ్చు జయభాస్కర్ రావు లయన్ మణి యాదవ్ వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ మేడపోతుల రాము దాసర నర్సింహ్లు అడ్వకేట్ వాకర్ శామణ బోయిన గురుప్రసాద్ సెక్రటరీ ఉపశెట్టి సుధీర్ పోతురాజు మస్తానయ్య గంధం గంగాధర్ సురేష్ వెంకటయ్య ఆంజనేయులు సునీల్ రెడ్డి గొబ్బిళ్ల మణి అడ్వకేట్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు मैं साथ चलूंगा इधर लीडर है मैं का भी करूंगा मैं ना मैं क्या कर पाता हूं काउंट किसको करता हूं मैं करता हूं Thank